Thank you, thank you so much. ఇంతకుముందు వచ్చినప్పుడు మొత్తం తీన్మారే పాడినామని చెప్పి చిన్న మెలోడీ చేసిన, నచ్చిందా?
దీన్నే మెలోడీ అంటే ఏమనుకోవాలి?
నచ్చిందా?
దీన్ని మేము చాలా ఫోక్ సాంగ్ లాగా, మాస్ సాంగ్ లా ఫీల్ అవుతాం. మీరు ఇంకా డెప్త్ లో తీసుకెళ్లి అలా పైకి తీసుకొచ్చారనమాట. అంటే ముంచేసింది మైకంలో, ఫోక్ మైకంలో అలా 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 తేల్చి సారంగ దర్యాతో తేల్చారన్నమాట.
Thank you. కానీ చాలా మంది అప్పటి నుండి చూస్తున్నా, కొంపదీసి ఫోన్లు పట్టుకొని ఫోన్లలో సీరియల్స్ అయితే చూస్తలేరు కదా అమ్మలక్కలు. చాలా మంది చేతులలో ఫోన్ కనిపిస్తుంది, అప్పటి నుండి గమనిస్తూనే ఉన్నాను.
అసలే మన పులివెందులలో 5G speed అంట నెట్.
అంతేనా? సీరియల్ చూస్తున్నారా? కలర్ టీవీ కానీ ఫోను మామ కనిపెట్టినోడు సావనే, దానికి తోడు సుఖము లేదు ఏనాడు తోడు ఎట్లుంది. అట్లుంటే తర్వాత పాడతా ఆ పాట, అంతేనా? చాలా మంది చూస్తున్న అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అంకులు, యువత, ప్రతి ఒక్కరు వచ్చినప్పటి నుండి ఫోన్లు పట్టుకొని ఇట్లా వీడియోలు తీస్తూనే ఉన్నారు. ఆ వీడియోలు చూడడానికి మేము ఇక్కడ ఎందుకు మళ్ళా యూట్యూబ్లలో అలాగే సారీ టీవీలలో మేము కనిపిస్తాం కదా రోజు, కనపడట్లేదా? అంటే నా పాటలు మర్చిపోయారా మీరు? నా పాటలు మర్చిపోయారని చెప్పి మిమ్మల్ని అందరూ ఎంతమంది ఫోన్ పట్టుకున్నారు అంతమంది తిడతా ఇప్పుడు, అంతమంది తిడతా ఇప్పుడు. ఎంత మంచి పోరుడు, ఎంత దాటిపోయే, 24x7 cell phone చూసుడాయే. ఎంత మంచి పోరుడు, ఎంత సై దాటిపోయే, 24x7 cell phone చూసుడాయే. Facebook friend ఆయే, వాట్సాప్ దొరుకుతాయే, ట్విట్టర్లో తిండాయే, గూగుల్లో గుండాయే, మనసు మాయ మల్లిగాడిది, టైం టేబుల్ అంత సెల్లు ఫోనుది. అట్లుంటది మరి. ఇంకా ఇంకా అనాలా? ఇంకొక
లక్ష్మి
చూసిందా?
లక్ష్మి చాలా అనాలి, పాడాలి, మీరు వినాలి.
మరి నా పాటలు చూసారా? ఒప్పుకుంటారా? చూసారా? ఇందాక ఎల్లో కలర్ టీ షర్ట్ అబ్బాయి చూడలేదన్నాడు, ఎక్కడ నేను తిడతానా అని చెప్పి చూసినా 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 అంటున్నాడు ఇటు సైడ్ నుండి.
అది మన అభిమానం.
మంచి పోరడు, ఎంత సై దాటిపోయే, 24x7 సెల్లు ఫోను చూసుడాయే. ఎంత మంచి పోరడు.